హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజుని. Welcome back to my channel Amma Journey. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్పెషల్లీ మీరు నెల్లూరు వాళ్ళ కనుక ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడండి. చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు జరిగే సమ్మర్ సేల్లు, ఎగ్ ఎగ్జిబిషన్లు, ఎంబ్రాయిడరీలు, ఎక్కడెక్కడ టైలరింగ్ బాగుంటుంది, క్లాత్స్ ఎక్కడ బాగుంటాయి, అవన్నీ కూడా అఫోర్డబుల్ ప్రైస్లో ఎక్కడ కుట్టించుకోవచ్చు, ఇవాళ బోల్డ్ అండ్ ఇన్ఫర్మేషన్ నేనైతే పెట్టేయబోతున్నాను. ఇక్కడ ఈ వ్లాగ్ వచ్చేస్తే నేను వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాను. ఆ రోజు నా anniversary, ninth anniversary, third time మళ్ళీ మా వారు అక్కడ, నేను ఇక్కడ, ఇద్దరం ఒక్కొరు ఒక్కో దగ్గర ఉండి యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట. యా, డిస్టెన్స్ రిలేషన్షిప్స్ ఇలానే ఉంటాయి. సో కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. చాలా మూడీగా ఉన్న రోజు, I'm not happy at all. So ఇంకా పిల్లల కోసం, లక్కీ హ్యాపీనెస్ కోసం, ఇంట్లో వాళ్ళ అమ్మ వాళ్ళ కోసం అన్నట్టు ఇంకా ఈవినింగ్ రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట. సో వెళ్ళి అక్కడ డైన్ అవుట్ చేసాం. బట్ ఈ రెస్టారెంట్ అయితే టేస్ట్ చాలా బాగుంది. If you are in Nellore ఖచ్చితంగా ప్రకృతి రెస్టారెంట్కి వెళ్ళండి. డిస్క్లైమర్, ఇది ఎక్కడ కూడా ఏది కొలాబరేషన్ అయితే కాదు. అన్నీ ఏ టు జెడ్ ఈ వీడియోలో అంతా కూడా నా ఓన్గా పెట్టుకున్న మనీతో స్పెండ్ చేసిన అమౌంట్ అన్నీ చెప్తున్నాను అనమాట. మా పిల్ల అల్లా చూడండి, రచ్చ రచ్చ అనమాట. ఫుల్ స్లీప్ అయిపోయి లేసి వచ్చింది, ఇంకా ఫుల్గా ఆడుకుంటుంది. చిట్టి పులిలాగా, చిట్టి సింహంలాగా కనిపిస్తుంది నాకు ఏ అంటూ. సో ఈ మధ్య బాగా అల్లరి పాప అయిపోయింది అనమాట మా బుడ్డది. ఎక్కడికి వెళ్ళినా అరుపులు, కేకలు, అన్నీ ఇవ్వమని, నోట్లో పెట్టుకోవాలని, కొరికేయడాలు, కింద పడేయడాలు. నా టైం బాగుండింది ఏంటంటే ఎక్కడ ఏం పగలు కొట్టట్లేదు అనమాట. సో సిజ్లర్ ట్రై చేసాము, veg sizzler, taste was very good, but కొంచెం స్పైసీగా అనిపించింది అండ్ నలుగురికి చాలా హెవీ అనిపించింది అది. ఈసారి కొత్తగా ట్రై చేద్దాము. నెల్లూరులో సిజ్లర్స్ ఇంట్రడ్యూస్ చేశాక నేను ఎప్పుడు రెస్టారెంట్స్కి వెళ్ళలేదు. అంటే ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే సిజ్లర్స్ లేవు నెల్లూరులో, ఇప్పుడు వచ్చాయని ట్రై చేశాను అనమాట. టేస్ట్ అయితే మంచిగా ఉండింది. సో డే అంతా ఏమైంది అనేది ఏం లేదండి, స్పెసిఫిక్గా స్పెషల్గా ఏం లేదు. గుడికి వెళ్ళొచ్చాను. అండ్ అమ్మ వాళ్ళకి అప్పుడు ఈశ్వరమ్మ డేస్ అవడంతో అమ్మ was really busy and evening dine out చేసాం అనమాట. ఒక్కసారి కలిసి ఉంటే అందరం బాగుండు అనిపిస్తుంది అనమాట. ఎస్పెషల్లీ ఇలాంటి ఈవెంట్స్ అప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఒక ప్లేస్లో ఉంటే హ్యాపీనెస్ వేరు, కలిసి వెళ్ళి కలిసి బయట స్పెండ్ చేసినట్టు ఉంటుంది అనమాట. యా, అండ్ ఇక్కడికి వచ్చేస్తే మా చిట్టోడు మా ధృతమ్మతో ఆడిపిస్తూ ఆడుకుంటూ ఉన్నాడు. ఈ మధ్యలో కొంచెం వర్క్ కొంచెం ఎర్లీగా ఫినిష్ చేసుకుంటున్నాడు లక్కీ. ఫినిష్ చేసుకొని జిట్టిదాన్ని ఆడిపిస్తున్నారనమాట.
తారంగం, చిట్టి చిలకమ్మ ఇవన్నీ రైమ్స్ మేము పాడుతూ ఉంటాం. సో అవన్నీ నేర్చుకుంది అనమాట. గోవింద పెట్టడము, సాయిరామ్ చెప్తుంది. ఈ మధ్య చిన్న చిన్న వర్డ్స్ కూడా పలుకుతుంది, సాయి సాయి అని పలుకుతుంది. అలాంటి చిన్న చిన్న ముద్దు ముద్దు మాటలన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఒకవేళ నన్ను ఇన్స్టాలో ఫాలో అవ్వకపోతే ఖచ్చితంగా అయితే ఫాలో అయిపోండి. నేను ఇండియా కూడా వచ్చిన తర్వాత పాపకి, నాకు, లక్కీకి ఖచ్చితంగా కస్టమైజ్ చేసి నా టేస్ట్కి తగ్గట్టు కుట్టిద్దామని కొన్ని అనుకున్నాను అనమాట. అన్ఫార్చునేట్లీ నేను లక్కీకి కుదరలేదు, ఎందుకంటే నాకు జెంట్స్ టైలర్స్ దొరకలేదు. అంటే ఉన్నారు బోల్డ్ మంది, బట్ నేను సెంటర్లోకి వెళ్ళాలి, ఒకదాన్నే వెళ్ళి మళ్ళీ రావడం, పాపని ఇంట్లో పెట్టి ఫీడింగ్, స్లీపింగ్ ఇవన్నీ కూడా ప్రాబ్లం అవుతుందని నేను నియర్ బై నాకు ఈజీగా ఉండే వాళ్ళు తెలిసిన వాళ్ళ దగ్గర చేయించుకుంటూ ఉన్నాను అనమాట. ఆ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ వ్లాగ్లో పోస్ట్ చేయబోతున్నాను. ఎస్పెషల్లీ పాప కస్టమైజ్ చేద్దామని ఎన్నో నెలల నుంచి నా కోరిక, ఆశ ఇప్పటికి తీరిందనమాట. మనకు కాపు వీధికి వెళ్ళిపోతే డెడ్ ఎండ్ స్ట్రీట్ డెడ్ ఎండ్లో మనకు left side, right side or left side ఒక షాప్ కనిపిస్తుంది. ఒక చిన్న వినాయకుడు గుడి ఉంటుంది, షాప్ పేరు మర్చిపోయా. అక్కడ మనకి ఇలా బోల్డ్ అని క్లాత్స్ దొరుకుతాయి అనమాట. ఆ క్లాత్స్లో నేను కొన్ని క్లాత్స్ సెలెక్ట్ చేసుకున్నాను. సో అవుట్పుట్ ఎలా వచ్చింది అనేది మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను, ఎందుకంటే నా దగ్గర ఇంకా స్టిచ్ చేసిన క్లాత్స్ ఇంకా రాలేదు. So two different types of cloths తీసుకున్నాను. అంటే నేను కాటన్ రెగ్యులర్ వేర్కి ప్రింట్ కొన్ని తీసుకున్నాను. దాని తర్వాత ఇంకొన్ని వచ్చి షిఫాన్, జార్జెట్ అలాంటివి తీసుకున్నాను అనమాట. లైక్ చిన్న చిన్న ఈవెంట్స్కి వేయడానికి, అలా లోపల సాటిన్ క్లాత్, సో మంచిగా పాపకి ఒక కంఫర్ట్ ఫీల్ రావడానికి అని. అండ్ ప్యూర్ కాటన్ అకోబావి కొన్ని తీసుకున్నాను, because నేను అక్కడ స్వామి మందిరానికి వెళ్తూ ఉంటా కాబట్టి నాకు ప్యూర్ వైట్వి కావాలి అని. At the same time summer కలర్స్లో కొన్ని కూల్ కలర్స్ తీసుకున్నాను. అండ్ అమ్మ దగ్గర కొన్ని బ్లౌజ్ పీస్ ఉన్నాయన్నమాట. మనకు అదేమంటారు ఇక్కత్ ప్రింట్ కానివ్వండి, వసుంధర కాటన్ ఇలాంటివన్నీ కూడా తీసుకొని పాపకి కస్టమైజ్ చేయించి మాకు తెలిసిన టైలర్ ఆంటీ దగ్గర దానికి ఫ్రాక్స్ కుట్టిస్తున్నాను అనమాట. అవి వచ్చిన తర్వాత ఆ వీడియో కూడా పెడతాను, please wait and watch for that. And ఇక్కడ వచ్చేసి ఎంబ్రాయిడరీ షాప్ బాలాజీ నగర్లో బబ్లు బబ్లు ఎంబ్రాయిడరీ షాప్ అనేది ఉందన్నమాట. వీళ్ళవి రెండు మూడు బా బబ్లు టైలర్స్ అని, బబ్లు ఎంబ్రాయిడరీ షాప్స్ అని ఉంటాయి. సో ఆ బాలాజీ నగర్లో రోడ్ నెంబర్ టెన్ సైడ్ నుంచి వెళ్తే మనకు ఒక స్తూపం తెలుస్తుంది. స్తూపం చాలా కామన్గా అందరికీ తెలుసు, నెల్లూరులో ఉండే వాళ్ళైతే. ఆ స్తూపం నుంచి స్ట్రైట్గా వెళ్తే మనకి రైట్ సైడ్లో సన్న సందు ఉంటుంది. ఆ సందు అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ షాప్స్ ఎవరైనా అడిగినా కూడా చెప్తారనమాట. అక్కడ వీళ్ళది ఉంది. వీళ్ళది చాలా చిన్న షాప్ కానీ చాలా నీట్గా చేస్తున్నారు. వీళ్ళేమి పర్ఫెక్ట్ ప్రొఫెషనల్స్ అని చెప్పట్లా, కానీ వర్క్ అయితే మాత్రం ప్రొఫెషనల్గానే ఉంటుంది. ఎందుకు రాజు ప్రొఫెషనల్ కాదంటూనే మళ్ళీ దీనికి వెళ్ళారంటున్నారా? వర్క్ పనితనం మనకు చాలా బాగుంది అండ్ చాలా రీజనబుల్ ప్రైస్లో చేయిస్తున్నారు అని నా I mean మా ఇంట్లో వాళ్ళు తెలిసిన వాళ్ళు కుట్టించుకుంటూ ఉన్నారు. సో రిలేటివ్స్ కొంతమంది పెళ్ళికి కుట్టించుకున్నారు కాబట్టి వా ఎంబ్రాయిడరీ చూసి నాకు బాగా నచ్చి నేను చేయించుకున్నాను అనమాట.
నేను బాగా హై ఎండ్ శారీస్ ఇచ్చి చేయించుకున్నాను. ఇవన్నీ కూడా నాకు ప్యూర్ పట్టు, ఇక్కత్ పట్టు, బెనారస్ పట్టు అలాంటి వాటి మీద నాకు ఎలా కావాలో అలా చేయించుకున్నాను. కొన్ని ఇలా లైట్ వర్క్ చేయించుకున్నా, కొన్ని అయితే హెవీగా చేయించుకున్నాను అనమాట. సో ఇలా హ్యాండ్స్కి వస్తుంది. ఇది వచ్చేసి హెవీ వర్క్. ఇది నేను బయట కనుక్కుంటే ఫైవ్ థౌజండ్ అలా చెప్పున్నారు. ట్రస్ట్ మీ, ఇది ఫైవ్ థౌజండ్కి కూడా రాదు. Because front and neck, front and back boat neck, దాంతోపాటు హ్యాండ్స్కి కూడా చేయించారనమాట. కానీ నేను ఇది చాలా రీజనబుల్గా చేయించుకున్నాను. ఎంత రీజనబుల్గా చేయించుకున్నాను మాత్రం అడగద్దు. You can go and talk with them. ఈ వీడియో చూపించినా కూడా వాళ్ళు చేయిస్తారు. ఇది కొలాబరేషన్ కాదు, నేను ఈ వీడియో పెడుతున్నట్టు కూడా వాళ్ళకి తెలియదు అనమాట. కాకపోతే నాకు వర్క్ బాగా నచ్చింది, వాళ్ళకి తెలియకుండా నా సైడ్ నుంచి ఏదో ఒక హెల్ప్ వాళ్ళకి చేద్దాము, ఈ వీడియో చూసిన వాళ్ళు వాళ్ళని రీచ్ అవుట్ అవుతారు కదా అని చెప్పి చేయించు అని పెడుతున్నాను. సో ఇవి నేను వర్క్ చేయించుకున్న బ్లౌజెస్. అండ్ ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. కొన్ని టిష్యూ శారీస్కి చేయించుకున్నాను. అండ్ అలాగే పాప దానికి కూడా పట్టుపావడ కూడా చేయిస్తున్నాను అనమాట. సో నాకు ఇవి మంచిగా నచ్చింది. నేను ఎక్సెస్ డీటెయిల్స్ కూడా నేను ఇందులో పెట్టట్లేదు, because totally there personal కదా. సో బబ్లు షాప్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి చెక్అవుట్ చేయండి. అండ్ పాపకు వచ్చేసి ప్యూర్ మల్మల్ కాటన్ అండ్ ఈ కాటన్ ఫ్రాక్స్ తెప్పించుకున్నాను అనమాట. ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి చూస్తూ ఉన్నాను ఇలాంటి టైప్ ఆఫ్ ఫ్రాక్స్ పాపకు కావాలి అని. నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పటికి ఆల్మోస్ట్ ఒక టెన్ ట్వెల్వ్ వాషెస్ చేశాను, బట్ స్టిల్ ఎలాంటి క్లాత్ అలానే ఉంది. ఇదైతే లోకల్లో తీసుకోలేదు, ఇన్స్టాగ్రామ్ పేజెస్లో తీసుకున్నాను. అవన్నీ కూడా నేను రెగ్యులర్గా నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతున్న వాళ్ళకి నా స్టోరీస్లో కనిపిస్తాయి. ఇవి కూడా ప్రమోషన్ కాదు, ఒక్కొక్క ఫ్రాక్ టూ హండ్రెడ్ రూపీస్ అలా పడింది అనమాట. నాకైతే సిల్క్ క్లాత్ అలా కొన్ని తీసుకోవడం కన్నా కూడా ఇలా ప్యూర్ కాటన్ అయితే ఎస్పెషల్లీ సమ్మర్కి పిల్లలు చాలా మంచిగా ఫ్రీగా ఉంటారు అని అనిపించింది. సో మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే కూడా ఒక అర డజన్ తీసుకెళ్ళి ఇలాంటివి ఇస్తే చాలా బెటర్గా ఉంటుందండి. ఎందుకంటే ఈ ఏజ్ పిల్లలకి పార్టీ వేర్ ఇచ్చి మనము ఎప్పుడో రెండు మూడు నెలలకు ఒకసారి వేసేటప్పుడు పొట్టేయడం కన్నా ఇలా డైలీ వేర్ ఇస్తే చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకరు వాళ్ళ దగ్గర నేను ఆన్లైన్లో ఇలా నైట్ డ్రెస్ తెప్పించుకున్నాను. క్వాలిటీ డీసెంట్ అయితే చెప్తాను, ఎందుకంటే ఇది ఫైవ్ హండ్రెడ్ ఏమో పడింది. ఫైవ్ హండ్రెడ్కి మనకు అంతగా ఎక్కువ రావు, బాగా వెతకాలి. ఎజియోలో ఉంటాయి కానీ అవి మనకు చాలా రేర్గా దొరుకుతాయి అన్నమాట. సో ఇవి తీసుకున్నాను. ఓకే, ప్రైస్ అయితే డీసెంట్గానే ఉంది అండ్ క్లాత్ కూడా డీసెంట్గానే ఉంది కాబట్టి నేను రేటింగ్ టెన్కి సెవెన్ రే సెవెన్ రేటింగ్ ఇస్తాను. టెన్ బై టెన్ అయితే ఇవ్వను, because కొంచెం క్లాత్ స్ట్రెచ్ అవుతున్నట్టు అనిపించింది. వాష్ అయిన తర్వాత కూడా చాలా నీట్గా ఉందన్నమాట. యా, కొన్ని చూడడానికి బాగుంటాయి, కొన్ని వేసుకుంటే బాగుంటాయి. నేను ఎస్పెషల్లీ కొన్ని ఏంటి అంటే ఇలాంటి night dresses and daily wear ఆన్లైన్లో చూసి తెప్పించుకుంటా, కానీ బట్ పార్టీ వేర్ కొంచెం హై ఎండ్వి కావాలంటే నేను ఇన్ పర్సన్ వెళ్ళి చూసి ఆ క్లాత్ సాటిస్ఫై అవుతే తప్పితే తెప్పించుకున్నాను. ఎందుకంటే ఆన్లైన్లో తెప్పించుకున్న కొన్ని హ్యాండ్ ఇచ్చేస్తాయి అన్నమాట. ఇకపోతే మనము సమ్మర్ ఎగ్జిబిషన్ చూడడానికి వచ్చేస్తున్నాము. సో చేనేత వస్త్రాలు అని చాలామంది చూసే ఉంటారు. చేనేత ఎక్స్పో పెట్టారనమాట. ఇది అందరికీ తెలిసిందే. మనకు కేవీఆర్ సర్కిల్ ఉంటుంది కదా, ఆ petrol bunk, K V R petrol bunk దగ్గర మనకు పెట్టేసి ఉంటారు అనమాట. ఇది ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి పెడతారు. సో ఫిబ్రవరిలో ఎండ్ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు మేలో పెట్టారు. ఈసారి స్టాక్ చాలా చాలా బాగుండింది. ఎందుకంటే నేను లాస్ట్ టైం ఫెబ్లో వెళ్ళినప్పుడు అంతా ఎండింగ్లో ఉండే అనమాట. ఇక్కడ మేము రాకింగ్ చైర్ తీసుకున్నాము. వెళ్ళిన వెంటనే చాలా మంచిగా ఉంది. అండ్ ప్రైస్ కూడా మనం బార్గెన్ చేసేటట్టు ఇస్తారు. కొన్ని మనము ఇలా ఎక్స్పోస్లో తీసుకోవాలి, కొన్ని వెళ్ళి అదే పనిగా షాప్స్లో తీసుకోవాలన్నమాట. ఎందుకు అంటే వాళ్ళు హ్యాండ్ మేడ్వి కొన్ని చాలా నీట్గా ఉంటాయి. అలాంటప్పుడు వీళ్ళని కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉండాలి. మనం ఒక షోరూమ్కి వెళ్ళి వాళ్ళు పెట్టిన ఏసీ ఇవన్నీ చూసుకొని మనం తీసుకుంటాం. అదే ప్రైస్ కంటే తక్కువ ఎవరైనా ఇస్తున్నారు అంటే అది చీప్ క్వాలిటీ ఏమో అంటాం. కాదండి, కొన్ని చేనేతవి ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. సో ఈరోజు నేను ఏమేమి తీసుకున్నాను ఆ ఎక్స్పోలో అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను అనమాట. అండ్ ఎస్పెషల్లీ ఈ రిటర్న్ గిఫ్ట్స్ కానీ ఎవరైనా ఇంటికి వెళ్తున్నప్పుడు గిఫ్ట్ ఆర్టికల్స్గా ఇవ్వడానికి this is the best place అని నాకు అనిపించింది అనమాట. అండ్ అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. కంప్లీట్ ప్యూర్ వుడెన్ కదా, గెంటెల దగ్గర నుంచి కానివ్వండి, ఆర్ఎల్స్ ఇంట్లో ఏమైనా డెకార్ ఐటమ్స్ కానీ, కిచెన్ ఐటమ్స్ కానీ, పిల్లలకి చిన్న చిన్న కొండపల్లి బొమ్మలు ఇలాంటి బోల్డ్ ఉన్నాయి. నాకు ఇక్కడ చూస్తే అవన్నీ కొన్ని కొన్ని తీసుకొని వెళ్ళిపోవాలనిపించింది. ఎస్పెషల్లీ స్టూల్స్ ఉన్నాయన్నమాట, చిన్న చిన్న మనకు వాల్ సైడ్ పెడతారు. సో వాల్ సైడ్ స్టూల్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ హ్యాండ్ మేడ్ కమ్మలు, గాజులు అవి ఉన్నాయి. నేను జ్యువెలరీకి అంత ఫ్యాన్ని కాదు, ఎస్పెషల్లీ ఫ్యాషన్ జ్యువెలరీకి అంత ఫ్యాన్ని కాదు. అందుకని నేను అసలు ఎక్కడికి వెళ్ళినా కూడా తీసుకోను. సో అమ్మాయి జాతి లక్షణాలు నాకు లేవనుకుంటారేమో, చాలా తక్కువ. అప్రల్స్ బాగా తీసుకుంటా కానీ నేను యాక్సెసరీస్ చాలా తక్కువ అనమాట. అండ్ అబ్బాయిలకి వచ్చేసి కుర్తాస్ చాలా నీట్గా ఉన్నాయండి, ఎందుకంటే ప్యూర్ ఖాదీ ఉన్నాయి. మనకు ఖాదీ ఆ ఫ్యాబ్రిక్ కూడా రావు. అండ్ నాకు బాగా నచ్చింది ఏంటి అంటే కుర్తాస్. నేను ఇక్కడ కలంకారీ కుర్తాస్ తీసుకున్నాను, ఒక్కొక్కటి సెవెన్ ఫిఫ్టీ పడింది. ప్యూర్ కాటన్ కలంకారీ వాష్ కూడా అయ్యాయి, చాలా నీట్గా ఉన్నాయి. ఇంకొన్ని ఏంటంటే ప్యూర్ ఖాదీ కూడా నేను మ్యాక్సీ డ్రెస్సెస్ తీసుకున్నాను ఒక త్రీ ఫోర్. అవి కూడా చాలా డీసెంట్లీ ప్రైజ్డ్ అనమాట. మనం బార్గెన్ చేసినా కూడా ఎక్కువ ప్రైస్ పాపం దిగరు, because వాళ్ళు ఉండేదే ప్రైస్ చెప్తున్నారు. అఫ్ కోర్స్ వాళ్ళకి లాట్ ప్రకారంగా కేజీ ప్రకారంగా వచ్చి ఉంటే అది వేరే విషయం. బట్ ఇంకా మనం ఏంటంటే ఒక్కోసారి టూ మచ్ బార్గెన్ చేస్తే ఉన్న ప్రోడక్ట్ పోతుంది అన్నట్టు అనుకోవాలి. ఇంకో ఫిఫ్టీ హండ్రెడ్ అయితే అటు ఇటు ఇస్తున్నారు. సో నేను అలా బార్గెన్ చేసి కొన్ని తీసుకున్నాను అనమాట, కొంచెం మంచిగా ఉండే. అండ్ నాకు ఇక్కడ నచ్చింది ఏంటి అంటే ఇంకా Ikkat and Kalamkari print blankets ఉన్నాయన్నమాట. మనం చిన్నప్పుడు ఎంత బాగుండేవి అంతవి లెవెన్ హండ్రెడ్కి అలా వస్తున్నాయి. అవి కూడా నాకు చాలా బాగా నచ్చాయి. అండ్ ఫేవరెట్ పార్టీస్ మిక్సర్లు అండ్ ఒడియాలు పెట్టున్నారు. అబ్బా, ఇలా ఓపెన్గా వడియాలు మిక్సర్లు చూసి ఎన్ని సంవత్సరాలు అయింది. లక్కీకి అయితే ఇవన్నీ టోటలీ ఇన్ ఇంట్రెస్టింగ్ ఉంది అనమాట, కొత్తగా ఉంది. అమ్మ ఎన్నెన్ని పెట్టున్నారమ్మా, ఫ్రెష్ ఫ్రెష్గా కనిపిస్తున్నాయి, అన్నీ ట్రై చేయొచ్చా అంటే యా ట్రై చేయొచ్చు, నచ్చినవి తీసుకోవచ్చు అని చెప్పాను అనమాట. సో మాకు నచ్చినవి కొన్ని తీసుకున్నాం, వడియాలు అవన్నీ కూడా బాగున్నాయి. కొన్ని ఇక్కడ తీసుకోవాలి, కొన్ని షాప్లో తీసుకోవాలి అలా అని చెప్తున్నాను అనమాట మళ్ళీ మళ్ళీ.
అండ్ పాపకు కూడా కొన్ని తీసుకున్నాను, చాలా ముద్దుగా ఉన్నాయి. ఎస్పెషలీ అకోబా కుర్తాస్ కానీ, అకోబా టాప్స్ అండ్ లెగ్గిన్స్, దాంతోపాటు స్కర్ట్స్ చాలా ముద్దుగా క్యూట్గా ఉన్నాయి. సో కొన్ని ఇంకా ఆన్ the spot తీసేసుకోవాలి దొరికిన దొరికినట్టు. వెళ్ళిన పెట్టిన ఫస్ట్ వీక్ అవ్వడంతో మనకు స్టాక్ కూడా ఫుల్గా ఉండింది. అందుకని నేను ఒక రోజు వెళ్ళి మొత్తం తీసుకొని మళ్ళీ పక్క రోజు వెళ్ళి ఇంకొన్ని తీసుకొని వచ్చుకున్నాను అనమాట. So started stocking up for Dhriti, ఎందుకంటే మళ్ళీ ఇండియా నుంచి వెళ్ళిపోతే మనకి ఇక్కడ అంత మంచిగా దొరకవు. ఇంకా వడియాలు అయితే పండగే పండగ, ఒక అర డజన్ రకాల వడియాలు ట్రై చేసాము. మనకు కేజీ ఇంత అనే వస్తుంది, పావు కిలో హండ్రెడ్ రూపీస్ అన్నట్టున్నాయి. బయటకు వెళ్తే ఇంకా తక్కువకే వస్తాయి, కానీ కొన్ని వెరైటీస్ వీళ్ళ దగ్గర ఉండేవి బయట లేవు. అండ్ ఇక్కడ కొన్ని క్రోకరీ ఉన్నాయన్నమాట. సో అదండి మా సమ్మర్లో ఎగ్జిబిషన్ అండ్ బయటకు వెళ్ళి నేను షాపింగ్ చేసిన విశేషాలని కూడా. ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి, దాంతోపాటు లైక్ చేసి కమెంట్ చేయండి. వీడియో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.